లేదు పెట్టాలు సబద్ధాలు చెప్తున్నారు లేని పెడుతున్నారు దృష్టికి నా దృష్టికి కావాల్సిన పనిగా ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలుచిబడి డబ్బులు ఇప్పించే లేకుండా మీరు రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో తెలిస్తే పోయేదానికి సమాధానం చెప్పి మీరు చూపించండి ఏదో వాళ్ళ కోసం ఇంత అంత లేని స్టాంప్ వెన్నాలన్నారు వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉంటే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అన్నారు మీ దగ్గర దెబ్బలు ఎక్కి రాత్రి పుట్టేసారో పొందనిస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తానారు ఎప్పుడు ఇచ్చానారు అంటే ఎవరన్నా పొరపాటు జరిగిందని తెలిస్తే ముంగోలు జిల్లా ఎలాంటి లేకుండా నేను ఒక పరీక్ష పెట్టాను ఎంబై కూడా మీరు కష్టాలు మీరు పెట్టాలి అమ్మాయి వచ్చినప్పుడు నేను సాక్షా కూడా ఇప్పిస్తాను ఏసీ డబ్బులు కూడా డబ్బులకు ఏసీలో ఎమ్మలకి లక్షలు కూడా డబ్బు ఇవ్వకూడదు ఇవ్వరా ఉన్నా నువ్వు పెట్టిస్తా ఉంటా

అయితే అందరు నాకు తెలిసే అదే పరిగా మీకు మొన్న నా దగ్గరికి వచ్చింటే చెబినా ఏం జాగ్రత్త ఎప్పగారు చంపించి జాగ్రత్త అనుకుంటావా దోపిడీ దోపిడీ ఎంత అంత ఇంత అంత అని కాదు దేవుని అబగార్ సమస్యల శ్వరగుంపు ప్రదేశునకి కుదుపులు రేటింగ్ పడిస్నట కుదుపులు కుదుటలా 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 కుదుపులు రేటింగ్ పడిస్న తెలువా ఎవరు నుంచి ఒక్కొక్క ఆ ఎవరు ఎవరు ఆ దగ్గర ఆ తీసుకోలేరు పనికొచ్చేవాడు ఎవరు దగ్గర విశేషాల లాగాది తీసుకుని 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 ಈ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಎಲ್ಲ ಸತ್ತೂರು ಇವರಮ್ಮ ಸರಸ್ವತಮ್ಮ